దాదాపు 2000 సంవత్సరాల క్రితం యేసు క్రీస్తు శరీరధారిగా వచ్చి మానవాళిని క్రొత్త నిబంధన యొక్క దేవుని ఆజ్ఞలను గైకొనే మార్గంలోకి నడిపించారు.
2000년 전 성육신하신 예수 그리스도께서 새 언약의 하나님의 계명을 지키는 길로 인류를 인도해 오셨습니다. 누가복음 4장 보면 안식일 지키셨죠.
లూకా 4వ అధ్యాయంలో ఆయన విశ్రాంతి దినమును ఆచరించారు.
마태복음 26장 보면 유월절 지키셨죠.
మత్తయి 26వ అధ్యాయంలో ఆయన పస్కాను ఆచరించారు. యోహాను 7వ అధ్యాయంలో ఆయన పర్ణశాలల పండుగను ఆచరించారు.
또 요한복음 7장 보면 초막절 지키시죠.
అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయంలో యేసు బోధనను స్వీకరించిన శిష్యులందరూ కూడా పెంతెకొస్తు దినమును ఆచరించారు.
또 예수님의 가르침을 받은 모든 제자들 사도행전 2장 보면 오순절도 지키죠. 모든 새 언약의 절기를 온전히 이행하셨던 우리 그리스도의 삶이었습니다.
క్రీస్తు ఈ భూమిపై ఉండగా ఆయన క్రొత్త నిబంధన యొక్క పండుగలన్నిటినీ పరిపూర్ణంగా ఆచరించారు.
저 안에 거한다는 자는 그의 행하시는 대로 자기도 행하라고요.
ఆయన యందు జీవించుచున్నారని చెప్పుకునువారు వారు ఏమి చేయవలెనని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది?
그대로 해야 됩니다.
వారు యేసు వలె నడవవలెను.
근데 오늘날 수많은 교회들이 하나님의 계명을 지킵니까?
అయితే ఈనాడు సంఘాలు దేవుని ఆజ్ఞలను గైకొంటాయా? వారందరూ మనుషుల ఆజ్ఞలను పాటించటం దురదృష్టకరము.
전부 사람의 계명을 따르고 있는 것이 안타깝습니다.
వారు 10 ఆజ్ఞలను ఒక చట్రంలో లేదా ఒక చెక్క దిమ్మెపై చెక్కి వాటిని ఒక గోడపై వేలాడదీస్తారు.
십계명 액자에 또 넣어놓기도 하고 목판에 또 조각해서 벽에 또 붙여놓기도 합니다.
ఏమైనా ప్రతిరోజూ దానిని చూడటం వల్ల ప్రయోజనం ఏమిటి?
그걸 날마다 보면 뭐합니까?
విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకునుడి.
안식일을 기억하여 거룩히 지키라는 넷째 계명이 하나님의 계명으로 적혀 있는데 엉뚱한 날을 지키고 있지 않습니까?
ఇది దేవుని యొక్క 10 ఆజ్ఞలలో నాల్గవదిగా వ్రాయబడినప్పటికీ వారు ఇంకా తప్పుడు దినమును ఆచరించటం లేదా?
우리에게 새 언약의 안식일을 누가 과연 가져다 줄까?
క్రొత్త నిబంధన యొక్క విశ్రాంతి దినమును మనకు ఎవరు తీసుకువచ్చును?
생명의 유월절은 과연 누가 우리에게 가져다 줄까?
మనకు జీవపు పస్కాను ఎవరు తీసుకువచ్చును? ఈ భూమిపైకి వచ్చి ఏదేనులో నశించిన జీవవృక్షమును మనకు ఎవరు ఇచ్చును?
에덴에서 잃어버렸던 생명과는 과연 누가 이 땅에 오셔서 우리에게 허락하시는 것일까? 성경에 수만 가지 질문이 던져져 있습니다만 이 모든 문제의 해결책은 바로 재림 그리스도께서 오셔야만 이루어진다라는 이미 우리는 공부를 해서 다 알고 있지 않습니까?
పరిశుద్ధ గ్రంథమంతటా 10,000 ప్రశ్నలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటికీ పరిష్కారం ఏమిటి? రెండవ రాకడ క్రీస్తు వచ్చినప్పుడు మాత్రమే వాటన్నింటికీ సమాధానం ఇవ్వబడి నెరవేరుతుందని పరిశుద్ధ గ్రంథం అధ్యయనం చేయడం ద్వారా మనకు ముందే తెలియదా?
그래서 만일에 친히 이 땅에 오셔서 시온에서 그 율법인 새 언약의 계명을 우리에게 자꾸 선포하셨습니다.
ఇందువల్లనే ఆయన స్వయంగా ఈ భూమిపైకి వచ్చి సీయోనులో మాత్రమే మనకు బోధిస్తూ మరియు క్రొత్త నిబంధన యొక్క ఆజ్ఞలన్నిటినీ అనగా జీవపు నియమాన్ని ప్రకటిస్తున్నారు.
여러분도 잘 알다시피 옛 언약의 법은 시내산에서 선포가 되었지만 새 언약의 율법은 시온에서 선포되지 않았죠.
మీరు అప్పటికే అధ్యయనం చేసినట్లుగా పాత నిబంధన యొక్క ధర్మశాస్త్రము సీనాయి పర్వతముపై మరియు క్రొత్త నిబంధన యొక్క ధర్మశాస్త్రము సీయోనులో ప్రకటించబడలేదా? ఇప్పుడు మానవాళి కొరకు జీవపు మార్గము సీయోనులో స్థాపించబడియున్నది.
인류가 사는 길이 바로 거기에 있기 때문에 그 사는 길을 따라가서 보니까 아버지를 만나 결국 내가 어머니를 따른다라고 하신 그 아버지의 그 거룩하신 가르침을 따라서 지성소의 실체를 이제 우리가 만나게 된 것입니다.
మనలను తండ్రి అయిన దేవుని వద్దకు నడిపించిన ఆ జీవన విధానమును మనం వెంబడిస్తాము. దీని ద్వారా నేను తల్లిని వెంబడిస్తాను అని తండ్రి చెప్పిన పరిశుద్ధ బోధనను పాటించడం ద్వారా మనం అతి పరిశుద్ధ స్థలం యొక్క నిజరూపాన్ని కూడా పొందుకోగలిగాము.
완전한 죄 사함까지도 받을 수 있는 이런 이제 조건까지 우리 모두가 얻게 된 것 아니겠습니까?
మనమందరం పరిపూర్ణమైన పాప క్షమాపణ పొందుకునుటకు కావలసిన అవసరాలను తీర్చుకోలేదా?
세상에는 수많은 교회가 있지만 하나님의 계명을 지키는 교회는 없습니다.
ఈ లోకంలో అసంఖ్యాకమైన సంఘాలు ఉన్నాయి, కాని దేవుని సంఘము తప్ప వాటిలో ఏదియూ దేవుని ఆజ్ఞలను గైకొనదు.
오직 하나님의 교회를 제외하고.
ఇది ఆశ్చర్యకరమైనది. ప్రకటన 14వ అధ్యాయం 12వ వచనము.
요한계시록 14장 12절입니다.
దేవుని ఆజ్ఞలను యేసును గూర్చిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనబడును.
성도들의 인내가 여기 있느니 저희는 하나님의 계명과 예수의 믿음을 지키는 자니라고 이렇게 일깨워주고 있습니다.
మనం యేసుకు నమ్మకంగా ఉండండి అని చెప్పినప్పుడు మనం రెండవసారి వచ్చే యేసు పట్ల నమ్మకంగా నిలిచియున్నామని అర్థం.
자, 예수의 믿음 하면 이제 두 번째로 다시 오신 예수님에 대한 믿음을 말하는 것이죠.
వచనం యొక్క మొదటి సగం కూడా దేవుని ఆజ్ఞలను గైకొనటం గురించి ప్రస్తావించింది.
그 하나님의 계명이 그 앞에 전제되어 있습니다.
మనము విశ్రాంతి దినపు ఆజ్ఞను, పస్కా ఆజ్ఞను, 3 మార్ల 7 పండుగలను ఆజ్ఞను, ముసుగును ధరించాలనే ఆజ్ఞను మరియు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలో ప్రజలకు బాప్తిస్మము ఇవ్వాలనే ఆజ్ఞను ఆచరిస్తాము.
안식일 계명, 유월절 계명, 3차 세계절의 계명, 머리 수건 쓰는 계명, 아버지와 아들과 성령의 이름으로 침례를 베푸라 하신 그 계명까지 지키고 있습니다. 모두가 복받으시는 하나님께서 우리에게 주신 하나님의 계명 더 소중히 지키고 소중히 또 전할 줄 아는 여러분과 저가 됩시다.
రండి, దేవుడు మనకు ఇచ్చిన ఆజ్ఞలను మరింత అమూల్యమైనవిగా ఎంచటం ద్వారా మనందరము దీవించబడెదము మరియు ప్రజలందరికీ ఈ సత్యమును ప్రకటిద్దాం.